Hi, this is Lakshmi. Welcome to Sri BodyGranite Fitness Show. వాళ్ళు మనం చూసేది ఏంటంటే, మనకు టైం లేదా, Exercise చేయడానికి Interest లేదా, సో ఏం చేద్దాం? సో మనం Exercise చేయడానికి టైం లేదు, Interest లేదు, లేదా చేయాలన్న మూడ్ లేదు, లేదంటే చేయాలనే యాంగ్జైటీ ఉంది కానీ మనకి చేయాలనే బాడీ సహకరించదు, లేదా మనకి ఏ విధమైన బాడీ సహకరించదు. సో ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ని పెట్టుకుని మనం Exercise చేసినా ఏం లాభం ఏమి ఉండదు. బాడీలో ఫ్యాట్ కూడా బర్న్ అవ్వదు. చూస్తానికి అందంగా ఆనందంగా ఉండాలి అని అంటే మనం ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉండాలి. సో ఆ యాక్టివిటీ అనేది ఎలా చేద్దాం అంటే Exercise చేయకోకుండానే ఎలా చేయొచ్చు, జిమ్లోకి రాకుండానే ఎలా చేయొచ్చు, ఇలాంటి అన్నిటికీ సమాధానం ఇప్పుడు మీకు ఈజీగా చెప్పేస్తూ ఉంటాను ఈ వీడియోలో. సో మనం ఎంత ఈజీగానంటే బాడీని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా యంగ్ లుక్గా ఉండాలి, ఆ యంగ్ లుక్గా ఉండాలంటే మనం ఏం చేయాలి, అలాంటివన్నీ ఈ చిన్న చిన్న థింగ్స్ అనమాట. ఈ మన ఇంట్లోనే మనం ఉండి ఇలా చేసినట్లయితే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా అందంగా ఆకర్షణీయంగా ఉండడానికి ఛాన్సెస్ ఉంది, హెల్తీగా ఫిట్గా ఉంటాం. సో చేయాల్సింది ఏంటంటే మన గురించి, మన బాడీ గురించి మనం రోజు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించాలి టైం, అంతే అంతే. అంతకన్నా ఇంకెక్కువ ఏం లేదు. Exercise చేయాల్సిన అవసరం కూడా లేదు. Exercise చేయాలంటే ఏ టైప్ ఆఫ్ Exercises చేయాలి? సో మనకి ఏంటంటే వాకింగ్ చేస్తాం రోజు డైలీ, ఎక్కడికో చోటకి ఎలాగ వాకింగ్ చేస్తూ ఉంటాం. సో అలాంటి వాకింగ్ అనేది స్టెప్స్ అనేది 2 to 3 kilometers కానీ, లేకపోతే మనకు కుదిరినప్పుడు టైం, ఎలాంటి కుదిరినప్పుడు అని అంటే నైట్ కావచ్చు, బిఫోర్ బెడ్ కావచ్చు, బిఫోర్ స్లీప్ ఆ టైంలో వాకింగ్ చేయడం, లేదా మార్నింగ్ లేవగానే వాకింగ్ చేయడం ఒక 30 మీ ఇష్టం, అది కూడా చెప్పండి. ఎక్కువ లేదు, అది కూడా వాకింగ్ కూడా కుదరదు నాకు, బ్రిస్క్ వాకింగ్ చేయడానికి కుదరదు, రన్ చేయడానికి కుదరదు, అసలు టైమే లేదు, నా బాడీ సహకరించదంటే మీరు పని చేసేటప్పుడు 30 మినిట్స్కి ఒకసారి మీ బాడీలో మీకు ఏంటంటే మీ మొబైల్ దగ్గర ఒక అలారం పెట్టుకోండి. ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి ఒక అలారం. ఆ అలారం వచ్చినప్పుడు I'm be happy to walking అని చెప్పేసి ఒక 30 స్టెప్స్ వేయండి, అంతే. I'm happy to walking అని చెప్పేసి ఒక 30 స్టెప్స్ మీ బాడీలోకి ఆ స్ట్రెస్ తగ్గించడానికి జస్ట్ ఒక చిన్న రెమెడీ లాంటిది ఇది. ఎందుకంటే ఇలాంటి వాకింగ్ చేయడం వల్ల, ఇది నేను చెప్పింది కాదు, నా సొంత ఐడియాస్తో కాదు, ఇది ఒక జర్మనీ స్టడీ సర్కిల్ ప్రకారంగా చెప్పింది. సో ఈ స్టడీ సర్కిల్ ప్రకారం చెప్పింది ఏంటంటే మనం ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి ఇలా లేచి వాకింగ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న ఎనర్జీ అనేది ఎర్త్ అనేది తీసుకోవడం వల్ల మనకి kinetic energy, romantic arthritic pains కానీ, బీపీ కానీ, ఇలాంటి షుగర్స్ కానీ, ఇలాంటి అన్నిటికి బాడీలో ఫ్యాట్ అనేది బిల్డ్ అవటం కానీ ఇలాంటివన్నీ చాలా తగ్గుతాయి అని చెప్పేసి కేస్ స్టడీ చెప్తుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రూఫ్. అది మీరు కావాలంటే గూగుల్లో చెక్ చేసినట్లయితే మనకు తెలుస్తూ ఉంటుంది. జర్మనీ స్టడీ సర్కిల్ ప్రకారం ఇది ఉంటుంది. సో ఇలాంటి ఎక్సర్సైజెస్తో పాటు వాకింగ్ చేస్తే ఇంకా కొంచెం బెటర్ అవుతుంది. దీంతో పాటు ఏంటంటే ఇంకా కొంచెం టైం కుదురుతుంది, నేను ఇంట్లో ఉండి చేసుకుంటాను అని అంటే ఏం లేదు, జస్ట్ సిటప్స్ కానీ ప్రెస్ డౌన్ మీకు ఇష్టమైన చిన్న ఏ Exercise అయినా వీక్లీలో ఒక 4 టైమ్స్ చేయడానికి ట్రై చేయండి. ఇలా 4 టైమ్స్ చేసినట్లయితే మనకు మ్యాక్సిమం మన బాడీలోకి ఏమవుతుందంటే బాడీలో ఫ్యాట్ అనేది ఇంకా బిల్డ్ కాదు. మనం చూస్తానికి యంగ్ లుక్గా ఉంటాం. మనం తినేది కూడా కొంచెం బ్యాలెన్సింగ్ డైట్ తీసుకోవడం వల్ల మనం ఏమవుతుందంటే మన బాడీలోకి ఫ్యాట్ అనేది పెరగదు, మన బాడీలో స్ట్రెస్ ఉండదు, యాంగ్జైటీ ఉండదు, ఏమి ఉండదు. సో ఇలా చేయటం వల్ల మనకి మ్యాక్సిమం మనకి ఏమవుతుందంటే మీకు 100% మీకు బాడీలో ఫ్యాట్ బర్న్ అవుతుంది. చాలామందికి ఉమెన్స్కి చాలామందికి కూడా ఏమవుతుందంటే మెన్సెస్ రాదు. సో మన మగవాళ్ళకి వచ్చేటికి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, కోపం ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది. ఇలా చాలామంది చాలా రకాలుగా ఉంటారు. రోజు రోజుకి పోస్ట్ పోన్ చేసేస్తూ ఉంటాం. ఎలాంటి పోస్ట్ పోన్ అంటే రేపు నుంచి వెళ్దాం జిమ్కి, లేదా ఎల్లుండి నుంచి వెళ్దాం జిమ్కి అని అనుకుంటూ ఉంటాం. లేకపోతే మనం మండే నుంచి టార్గెట్ పెడదాం, లేదా ఫస్ట్ తారీఖు నుంచి టార్గెట్ పెడదాం అనుకుంటూ ఉంటాం. ఇలాంటి అన్ని సో మెనీ రీజన్స్లో మనం సో మెనీ పోస్ట్ పోన్ చేయడానికి ఇవన్నీ ఒక దారులు తీస్తూ ఉంటాం అనమాట. సో అలా పోస్ట్ పోన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మీరు మీరుగా సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. Exercise చేయాలని మీకు Interest లేకపోయినా ఈ చిన్న చిన్న ఒక చిన్న రెమెడీ చేయండి. ఏంటంటే 30 minutes alarm పెట్టుకోండి, లేకండి మీ వర్క్ ప్లేస్ నుంచి లేచి వాకింగ్ చేయండి. ఒక 30 స్టెప్స్ వాకింగ్ చేయండి. ఇలా చేసినట్లయితే 100% మీరు సాటిస్ఫాక్షన్ ఉంటారు. 100% బాడీలో ఫ్యాట్ పెరగదు. మీరు ఎప్పుడు కూడా యంగ్ లుక్ ఉంటారు అలాగా. సేమ్ నేను ఏదంటే Exercise అంటే ఏదో లైట్గా చేస్తూ ఉంటాను, నేను అందరికీ చెప్తూ ఉంటాను కాబట్టి ఇదే ఫీల్డ్ కాబట్టి మేము తప్పకుండా మేము ఇదే ప్రొఫెషనల్ ఉంటాం, మేము పాటించి నేను మీకు చెప్తున్నాను. సో మీరు ఇలాంటి ఎక్సర్సైజ్తో పాటు ఇలాంటి చేయండి. చేస్తే 100% మీరు సాటిస్ఫాక్షన్గా ఉంటారు. ఇది డ్యామ్ షూర్. మీకు నా సలహా కానీ ఇదంతా మీకు నచ్చినట్లయితే please follow the my channel. Thank you for viewers and thank you.